Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. Yesterday unboxing వీడియోలో alphine తక్కువ వచ్చినాయని అడిగారు. సో ఇప్పుడు ఇది ఓన్లీ alphine నైటీల unboxing video అండి. 3D డిజిటల్లో మంచి డిజైన్స్ అయితే వచ్చేసినాయి, చాలా చాలా బాగున్నాయండి. సో ఇవంతా కూడా స్టాక్ ఇక్కడే ఉంటుంది, ఏది అడిగినా పెట్టవచ్చు. కానీ పేమెంట్ అయిపోతే మాత్రం ఒకరికి పేమెంట్ అయితే ఇంకొకరికి అయితే ఇవ్వలేము. సో అది మాత్రం ఒక్కటి నేను చేయలేను. సో తొందరగా పేమెంట్ చేసుకోండి. సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని లేట్ చేయొద్దు. unboxing video అంటే మామూలు క్రేజ్ కాదు. వా లావెండర్ 940 రూపీస్లో ఆల్ఫెన్లో L and XL size అండి. అండ్ స్క్వేర్ నెక్లో alphine cloth, front and back square neck వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది స్క్వేర్ నెక్లో. దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాం. దీంట్లో పింక్ కలర్ అవైలబుల్గా ఉంది, magenta pink and blue shade అండి. చాలా బాగా వచ్చింది. alphine 890. ఇవి extra sets, extra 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 set. 3D డిజిటల్లో one more colour combinations చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. సో చాలా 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 బాగున్నాయి. కొత్త డిజైన్ తోటి అన్బాక్సింగ్. నెక్స్ట్ ఏమంటారు లేస్ వర్క్ తోటి 3D digital flowers, magenta pink green colour combination. వా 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 సూపర్గా ఉంది. క్లాత్ అయితే మనకు క్లోజింగ్ వ్యూ తోటి అసలు 940 రూపీస్లో L and XL అండి. సూపర్ అంటే super quality, super model and మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఏది కావాలనుకున్న స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ మోడల్ చూద్దాము. ఇది అసలు రాలేదండి అసలు ఎప్పుడు కూడా మన దగ్గరికి. షేడెడ్ కలర్లో నెక్ ప్యాటర్న్లో వా ఎంత బాగా వచ్చిందో. 875 రూపీస్లో మంచి షేడెడ్ కలర్లో blue colour and onion pink colour and ఇది ఆనియన్ పింక్ ఏమో, ఇది onion peach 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 blue and blue, ఒక రకమైన peach pink blue colour shade. 875. కొంచెం తొందర చూసేద్దామండి. వా అండి ఎంత బాగా వచ్చినాయో. ఇదేదో బాగుంది. సో మీకంటే ఎక్కువ నేనే ఎగ్జైట్ అవుతా కదండి. సో నాకేందో అది పిచ్చి. 940లో 3D డిజిటల్లో ఫ్లవర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగా వచ్చినాయో, ఆహా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అండ్ నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్. అండ్ ఇది వచ్చేసి మనకు మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అసలు రేర్ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయండి, అసలు చాలా బాగున్నాయి. ఏది అడిగినా ఫస్ట్ పేమెంట్ చేసేసుకోండి. అవైలబుల్ ఉందంటే పేమెంట్ చేసుకోండి, లేదంటే వేరే కలర్ అయినా కాంప్రమైజ్ అయ్యి తీసుకోండి, నో ప్రాబ్లం. ఇలాంటి స్టాక్స్ ఎప్పటికప్పుడు రానే రావు, వచ్చినప్పుడు అలా అందుకోవాలి అంతే. కొంచెం కలర్స్ లైట్ కలర్స్ అండి, లైట్ కలర్స్. అండ్ ఇదేదో కొత్త కొత్తగా ఉంది. అండ్ ఫ్రాక్ మోడల్స్ వచ్చినాయి. ఫ్రాక్ మోడల్స్ అండి 850 860 రూపీస్లో ఫ్రాక్ మోడల్స్ లాస్ట్ టైం కూడా వచ్చినాయి, కానీ మన కాడ ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇది వైన్ కలర్లో బడ్జెట్లో వస్తుంది, 860 రూపీస్. ఇందులో కలర్ మెరూన్ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ రామా గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది, వైన్ కలర్ అవైలబుల్గా ఉంది. అండ్ And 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 ఇంకా ఏంటివి ఇంకా? సో వన్ మోర్ కాంబినేషన్ అండి, blue with royal blue, blue with pink. ఎంత బాగుందో అండి కలర్ అయితే. And blue with pink, blue with peach. 890 అండి. 890లో మంచి blue with peach, blue with pink, blue with Rama green and 3D డిజిటల్లో one more colour combination 940, snuff colour, Rama green colour and green colour అండి. చాలా బాగా వచ్చింది. alphine traditional ప్రింట్లు వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా. అండ్ మ్యాంగోస్ డిజైన్స్, ఆహా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఆరెంజ్, పింక్ చాలా బాగున్నాయండి. సో సూపర్ క్వాలిటీ, ఇవన్నీ కూడా రిపిటేషన్ స్టాకు. సో ఇది ఇలా రోజు ఒక అన్బాక్సింగ్ తోటి మన వీడియోలు ఇలా నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఫ్లోటింగ్ అట్లుంది, చాలా ఫ్లోటింగ్ ఉంది. డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ సెట్లు పెట్టినా ఆగుతలేవు. కొంచెం తొందరగా పేమెంట్ చేసుకొని బుక్ చేసుకోండి. అంతా ఇక్కడే ఉంటుంది. గోదాంకి వెళ్ళే ఛాన్స్ అసలు ఎప్పుడు అవుతుందో గోదాంకి అయితే నాకైతే అర్థం కావట్లేదు. అంతా ఇట్లా ఇట్లా ఫ్లోటింగ్ అయితే చాలా ఉందండి. నేను చెప్పాలంటే ఆఫ్లైన్ అలాగే ఉన్నారు, ఆన్లైన్ అలాగే ఉన్నారు. ఇంకా కొంచెం మనకు ఆన్లైన్ ఎక్కువనే ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా అలాగే ఉన్నారు నైటీస్ కాబట్టి. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వేరేవి కావాలనుకుంటే వీడియో కాల్ చేయండి. Thank you, thank you, thank you very much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని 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 వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటుంది Girija. Thank you very much. Keep watching. Bye bye.